సో మత్తః ఏవ పృథగ్విధాః భావాః భవంతి. నాలో నుంచే ఈ వివిధ రకాలైనటువంటి భావములు వస్తూ ఉన్నాయి అన్నాడు. నాలో నుంచే ఆయన చెప్పాడు కదా, మరి కరెక్టే. ఆ చెప్పేది ఆ దృష్టిని బట్టి ఆలోచించాలి. ఇంతకుముందు మత్త ఏవ తాన్ విద్ధి నత్వహం తేషు తేమయి గుణాల గురించి చెప్పినప్పుడు చెప్పాడు. ఈ గుణాలు సాత్విక రాజసిక తామస గుణాలు నాలోంచే వస్తున్నాయి, అవునా? అవి నాలో ఉన్నాయి కానీ నేను వాటిల్లో లేనని చెప్పాడా లేదా? చెప్పారా? ఇప్పుడు ఇవన్నీ ఏంటి మరి? సాత్విక రాజసిక తామస గుణాల వల్ల వచ్చే భావాలేగా ఇవన్నీ. సత్వగుణం ఉన్నప్పుడు అన్నీ సాత్విక మంచి ఆలోచనలు, జ్ఞానము, సత్యం, దమ, శమం ఇవన్నీ కలుగుతుంటాయి. రజోగుణం ఉన్నప్పుడు దానికి వ్యతిరేకమైనవన్నీ, క్రోధం, లోభం, కామం ఇలాంటివన్నీ వస్తాయి. తమో గుణం ఉన్నప్పుడు ఏమీ లేదు, ఏమిటది? నిద్ర, ప్రమాదం, మరపు, ఇంకేమిటి ఏమరపాటు, ఇవన్నీ అవలక్షణాలే. శోకం, మోహం, ఇవన్నీ తామసిక లక్షణాలు. ఇవి కూడా తమస్సు. ఎక్కడి నుంచి? లోపల నుంచి. ఈ గుణాలు ఆడుతూ ఉంటే గుణాలకి ఆధారముగా కదా, అధిష్టానముగా ప్రకాశ రూపంలో ఉండేవాడు పరమాత్మ. ఈ ప్రకాశము లేకపోతే, ఆత్మ ప్రకాశము లేకపోతే గుణాలు ఇవి అని మనకు తెలియవుగా. ఇప్పుడు మనకి ఏ గుణమైనా లోపల నుంచి లేస్తున్నప్పుడు పడుతున్నప్పుడు ఈ భావాలన్నీ మనకు తెలుస్తుందా లేదా? తెలుస్తుంది, స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ తెలియటం ఎలా జరుగుతుంది? ఎరుక ఉంది లోపల, ఎరుక. ఆ ఎరుక ఏమిటి? ఈ చైతన్యమే ఉండటం వల్ల నేను దాన్ని తెలుసుకోగలుగుతాను. సో ఎక్కడి నుంచి, ఏ ఆధారంగా? ఆ పరమాత్మ ప్రకాశ రూపుడై ఉన్నప్పుడు ఇవి లేస్తున్నాయి పడు. సో అప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను వీటిని పుట్టించటం లేదు, నాలో ఆడుతున్నాయి. He is not the creator of thoughts, illuminator of thoughts. అంటే ఆయన ఇవన్నీ రకరకాల భావాలు లేచి పడుతూ ఉంటే ఆయన వీటిని పుట్టిస్తున్నాడా, సృష్టిస్తున్నాడా? కాదు, ఏం చేస్తున్నాడు? వెలిగిస్తున్నాడు అంతే. మంచి అయినా చెడైనా మనకు తెలుస్తుంది అక్కడ. ఇది మంచిది అని, ఇది చెడు అని, ఇది క్రోధము అని, ఇది శాంతము అని, అవునా కదా? ఇది మోహము అని, ఇది జ్ఞానం అని కానీ తెలుస్తుంది కదా. ఎలా తెలుస్తుంది? ఆ ప్రకాశం ఉంది కాబట్టి. ఈ ప్రకాశానికి ఈ లేచి పడే వాటికి సంబంధం ఉందే? లేదు. కానీ ప్రకాశం లేకపోతే అవి తెలియవు.
ఇప్పుడు మనము దీని గురుదేవులు మంచి ఉదాహరణ చెప్తారు. ఇక్కడ బోల్డు లైట్లు వెలుగుతున్నాయి. ఈ కాంతిలో మనం ఏం చేస్తాం? విద్యుత్ దీప కాంతిలో మనం చక్కగా చదువుకుంటున్నాం, అధ్యయనం చేస్తున్నాం. అవునా? మనము ఈ దీపకాంతిలో ఏది చేసినా ఆ దీపానికి ఏం సంబంధంలా. మనం bhagavadgita చదివినా దానికి ఏం పట్టదు, మనం విష్ణు సహస్రనామాలు చెప్పినా దానికి ఏం పట్టదు, మనం పూజ చేసినా దానికి ఏం పట్టదు, మనం ఫోన్ గీకినా దానికి ఏం పట్టదు. అవునా? ఏమీ లేదు. ఎందుకు? ప్రకాశమే ఇస్తుంది. మనం ఏం చేసిన దానికి ఏం అంటదు కదా. ఏయ్ నువ్వే ఇదంతా చేస్తున్నా, అదే చేస్తుంది, అదే చేయదు, ప్రకాశం ఇస్తుంది లైట్. అట్లాగే భగవంతుడు ఈ మనసులో ఇవన్నీ లేచి పడుతుంటే ఆయన ఏం చేస్తున్నాడు? ప్రకాశ రూపుడై ఉన్నప్పుడు అది మనకు తెలుస్తుంది, లేకపోతే తెలియవుగా. అవునా కాదా? మరి ప్రమేయం ఉందా వాటితో? లేదు, సంబంధం లేదు, దాంతో ప్రమేయమే లేదు, ఆయన సాక్షిగా ఉంది. కాబట్టి సాక్షి చైతన్యం అంటే ఇది. ఇప్పుడు భగవంతుడు అంతఃకరణలు లేకపోతే జరగదు. అయితే మరి ఇవన్నీ దైవీ గుణములు ఉన్నాయి, వీటిలో ఆసురీ గుణములు ఉంటాయి, ఇంకా తామసిక గుణాలు ఉంటాయి కదా, ఉన్నాయి. అయితే ఏమి? నువ్వు తెలుసుకున్నప్పుడు ఇది రాజసికం, ఇది తామసికం, వాటి వల్ల ఇవి జరుగుతున్నాయి తెలుసుకున్నప్పుడు ఏం చేయాలి? వెంటనే మార్చుకోవాలి. తెలుస్తుంది కదా, ఈ దైవీ గుణం అని తెలిసింది కదా, అందుకే ఇంత పెద్ద లిస్ట్ ఇచ్చాడు. తెలిసినప్పుడు ఏం చేయాలి? దాన్ని ప్రోత్సహించాలి. ఇదే సాధన. సో మంచి భావాలు ఇప్పుడు చెప్పినటువంటి అన్ని కలిగినప్పుడు ఏం చేయాలి? ప్రోత్సహించాలి, దానికి ఎంకరేజ్ చేయాలి. నెగిటివ్ వచ్చినప్పుడు, రాజసికమైన వచ్చినప్పుడు ఏం చేయాలి? దాన్ని ఏం చేయాలి? దాన్ని ప్రోత్సహించాలా? మరి ఏం చేయాలి? దాన్ని డైవర్ట్ చేసుకోవాలి, ప్రోత్సహించకూడదు, తగ్గించుకోవాలి. మరీ తామసికం వచ్చినప్పుడు ఏం చేయాలి? తామసికం వచ్చినప్పుడు వెంటనే దాని నుంచి షిఫ్ట్ అవ్వాలి. తమో గుణంలో కూరుకుపోయాడో చాలా కష్టం పైకి లేవడం. అయితే పరమాత్మ సాక్షిగా ఉన్నాడుగా, అయితే వీటికి సాక్షిగా ఉండగలిగితే ఇంకా బెస్ట్. ముందు గుర్తించి దానికి ప్రతిగా ప్రయత్నం చేయటం. బలీయమైనవి లేచి పడ్డప్పుడు చేయడం కూడా కష్టమే మనిషికి. అప్పుడే ఎలాగైతే భగవంతుడు వీటికి సాక్షి రూపుడుగా ఉన్నాడో ఆ భగవంతుడి వైపు తిప్పి తానుగా సాక్షిగా చూస్తే చాలు. సాక్షిగా చూస్తే చాలు, అవి ఏమవుతున్నాయి? వాటికి బలం ఇవ్వట్లే, మనం వేరుగా ఉంటున్నాం. అప్పుడు అవి ఏమవుతున్నాయి? లేస్తాయి, పడతాయి. ఆ అనుభవం పోతుంది, వస్తుంది, పోతుంది, తాకదు.
ఇది సాక్షిత్వం. ఇది గొప్ప సాధన. ఈ సాక్షిత్వం వల్లనే దీంట్లోంచి బయటపడతాం, లేకపోతే పడలేము. అవునా కాదు? ఆ కన్ను చూస్తుంది, విషయం వచ్చి లోపల పడింది, ఏమైంది? ఆ విషయంలో కూడా ఎవరున్నారు? పరమాత్మ భావం చేయాలి. ఇది కదా సాధన అంటే. ఏ దృశ్యం అయితే చూస్తున్నావో అది ప్రపంచ దృశ్యమే కదా. దృశ్యంలో ద్రష్ట, దృశ్యం, దర్శనం మూడు పరమాత్మ. ఇది పూజ. ఇది జ్ఞాన దృష్టితో చేసే పూజ. జ్ఞాత, జ్ఞానం, జ్ఞేయం, అవునా? మూడు ఏకమే అనే భావనే గొప్ప పూజ. దృశ్య రూపంలో బయట వస్తు రూపంలో ఉన్నది తానే, అవునా? ఈ లోపల జ్ఞాన రూపంలో ఉండేది తానే. ఈ అనుభవం ఎక్కడ వెలుగుతుంది? ఆ ప్రకాశంలోనే వెలుగుతుంది. అవునా కదా? అందుకు నాలోంచి వస్తున్నాయని ఎందుకు చెప్పాడు భగవంతుడు? ఇందుకు. కాబట్టి పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఆలోచనే. అందుకే రమణ భగవాన్ ఒక మాట చెప్తారు. ఈ వృత్తులన్నీ కూడా చాలా చక్కని సూత్రం, అది చాలా సూక్ష్మం. ఇవన్నీ ఇదం వృత్తులే. ఏవి ఇప్పుడు చెప్పినవన్నీ, అది సాత్వికమో రాజసికమో తామ ఇదం వృత్తులేగా. ఇదం అంటే నాకంటే వేరుగా చూడబడుతున్న ఇదం వృత్తి. ఈ ఇదం అని నా చేత చూడబడే ఆలోచనలన్నిటికీ మూలం ఎవరు? అహం వృత్తి, నేను. అవునా కదా? అహం వృత్తి. ఈ అహం ఎక్కడి నుంచి లేస్తుంది? సో ఇదం నుంచి ముందేమవ్వాలి? అహంకి రావాలి. షిఫ్ట్. నాలో కదా, నేను కదా గుర్తిస్తున్నాను. ఈ గుర్తించే నేనెవరు? ఈ తెలుసుకుంటే నేనెవరు కదా? ఎవరు నేనప్పుడు? జ్ఞాత, జ్ఞానం, జ్ఞేయం. ఇది కదా జరుగుతాయి. ఈ మూడు త్రిపుటి ఉంటూనే ఉంటుంది. నేను జ్ఞాతగా ఉన్నప్పుడు జ్ఞేయం, జ్ఞానం మూడు ఉంటాయి, లేకుండా పో. సో ఎవడి జ్ఞాత? ఎవరు జ్ఞాత? బుద్ధే, మనస్సా, చిత్తమా, అహంకారమా? ఇవన్నీ జడం కదా, జడం కదా. జడమైనవి ఎలా తెలుసుకుంటాయి? ఇవన్నీ జడమే. జడమైనవి తెలుసుకునే శక్తి వాటికి ఉందా? లేదు కదా. మరి ఎవరు తెలుసుకుంటున్నారు? ఆ లోపల ఉండే చైతన్య ప్రకాశం. మరి నేను తెలుసుకుంటున్నా అంటే ఇదే ఆత్మబోధలు చెప్తారు. జ్ఞాత ద్రష్టేతి ముఖ్యతి. తాను జ్ఞాతనని తాను ద్రష్టనని మోహంలో పడిపోతున్నాడు. సో ఈ చిత్తవృత్తులు ఇవన్నీ లేస్తూ ఉన్నప్పుడు ఈ రకరకాలైన భావాలు ఆ పరమాత్మ చైతన్యములోనే ఇవి ఆడుతున్నాయి, కదలాడుతున్నాయి. అధిష్టానం వైపు ప్రకాశం వైపు దృష్టి మళ్ళిస్తే ఇవేమవుతాయి? ఏదైనా పడిపోవాల్సింది. లేస్తాయి, పడతాయి. సంకల్పాలు కూడా అంతే, లేస్తాయి, పడతాయి.
కదా, తాను ప్రకాశ రూపుడే. ఇలా వేరవ్వాలి దానికి. మరి అదే చెప్పాడు, మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వస్థిత. ఇవన్నీ దానికోసమే. కాబట్టి వీటన్నిటికీ సాక్షిగా ఉండటం. ఒక్కోసారి వీటిల్లో కూడా మంచి ఆలోచనలు వచ్చాయనుకోండి, అది కూడా తబ్బిబ్బైపోతుంది మన బుద్ధి. దానికి కూడా ఏమవుతుంది, అబ్బో నాకు ఇది వచ్చేది అది తెలిసింది అనుకుంటుంది. అదే అహంకారమే మళ్ళీ అక్కడ, అమ్మో అవునా. ఈ దైవీ గుణాలు కూడా దాని గురించి తాదాత్మ్యం ఉన్నప్పుడు అహంకారమే పెంచుతుంది. కాబట్టి మూలం అందుకే రమణ భగవానులు నీ ఏ ఆలోచన ప్రోత్సహించొద్దు, దాని నుంచి వేరవ్వు, అహం వృత్తిలోకి వెళ్ళు. ఆ అహంకి మూలమేమిటో వెతుకు, అదే ప్రకాశం. అహం వృత్తి కూడా ప్రకాశించబడుతోంది కదా, నేను నేను అని. ఎవరిలో? పరమాత్మ. ఇవన్నీ అలా లేస్తున్నాయి అని తెలుసుకో. ఇక తర్వాత ఇంతకుముందు మహర్షీణాం తర్వాత ఏమన్నారు, దేవతలందరికీ మహర్షులకి నేను ఆది మూలము కదా అని చెప్పాడు. కాబట్టి వాళ్ళు ఎవరు నన్ను తెలుసుకోలేరు. కాబట్టి మొత్తం సృష్టికి ఆది నేను, తర్వాత అజం పుట్టుక లేనివాడిని, సర్వలోక మహేశ్వరం అని తెలుసుకున్నవాడు మూఢత్వం పోతుంది వాళ్ళకి అని చెప్పాడుగా. మరి ఇప్పుడు ఈ దేవతలు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు ఋషులు? మహర్షయ సప్త పూర్వే
महर्षयः सप्त पूर्वे
చత్వారో మనవస్తథా
चत्वारो मनवस्तथा
మద్భావా మానసా జాతాః
मद्भावा मानसा
येషాం లోక ఇమాః ప్రజాః.
येषां लोक इमां प्रजाः।
ఈ వీళ్ళందరికీ ఆది అన్నాడు. ఎవరికి ఆది? ఋషులకు కానీ దేవతలకు కానీ నేనే మూలం, సృష్టికి మూలం ఆది నేను, బిగినింగ్ పాయింట్. బిగినింగ్ కాదు, అసలు ఆయనలోంచే ఇవన్నీ పుట్టుకొచ్చేసి. ఇప్పుడు ఏమంటున్నారంటే భగవంతుడు ఇంకో పాయింటర్ ఏమిటి, సప్త మహర్షయ అంటే ఏడుగురు ఋషులు, చత్వారో మనవః నలుగురు మనువులు, తథా వీళ్ళందరూ పూర్వే ఏమయ్యారు, మద్భావాహ మానసా జాత. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? నాలో నుంచే వచ్చారు. నాలో నుంచి అంటే ఎట్లా స్వామి? నువ్వు చైతన్యం కదా, నీలోంచి ఏమి రావు కదా, నువ్వు సాక్షి ప్రకాశ రూపం కదా. మానసా జాత అంటే ఏంటి? మనసులోంచి వచ్చారు. నీకు మనసుందా?
భగవంతుడికి మనసు ఉంటుందా ఎక్కడైనా? మరి టోటల్ మైండ్ ఏంటి? సమష్టి మనస్సు. ఆయనకి వ్యక్తిగతమైన ఏం ఉండదు. సృష్టి జరగాలంటే ఏమవ్వాలి? సమష్టి కారణ శరీర అభిమానం, సమష్టి సూక్ష్మ శరీర అభిమానం అయితేనే ఇవి జరుగుతుంది. కాబట్టి మనస్సు అంటే ఏంటి ఇక్కడ? సమష్టి మనస్సు. అదే హిరణ్య గర్భుడు అంటారు, సమష్టి సూక్ష్మ శరీరం. అవునా కాదా? సరే, వీళ్ళందరూ కూడా వచ్చారు, మనువులు మనువులు అని. ఇక్కడ చత్వారో మనవః అన్నారు. సప్త ఋషయ అర్థమైంది. చత్వారో మనవః నలుగురు మనువులు అన్నారు. నలుగురు మనువులు అంటే మనువులు ఎంతమంది? 14 మంది మనకు పురాణం చెప్తాం. 14 మంది చెప్పట్లే? మరి నలుగురు అంటే ఏ నలుగురు దాంట్లో? ఇక్కడ గురుదేవులు దీనికి చక్కగా వివరణ ఇస్తాడు. చత్వారో మనవః, మనస్సు నుంచి వచ్చారన్నాడుగా. సో మనస్సు నుంచి ఎవరు వచ్చారట? బ్రహ్మ మానస పుత్రులు నలుగురే. సనక సనందన సనత్కుమార సనత్ సుజాతీయులు నలుగురు. వీళ్ళు బ్రహ్మ మానస పుత్రులు అని చెప్పారు నలుగురు. సరే, బాగానే ఉంది. పైగా విషయం చెప్పి ఇక్కడ ఏమన్నారు? ఏషాం ఇమాహ ప్రజాహ లోక ఇమా లోక ప్రజాహ. ఈ లోకాలు ఈ ప్రజలందరూ ఎక్కడి నుంచి వచ్చారంట? వాళ్ళ వల్ల వచ్చారు. ఎవరి వల్ల? ఎవరి వల్ల? మహర్షులు మనువులు, అంతేనా? మహర్షులు మనువులు అంటే బ్రహ్మ తానొక్కడే సృష్టించలే. బ్రహ్మకి మళ్ళీ సృష్టికి సహాయపడటానికి వీళ్ళందరూ ఉన్నారు. మీరు పురాణం రామాయణం కానీ అవి కానీ చదివితే అర్థం అవుతుంది. మన్వంతరములు మనువులు ఒక్కొక్కసారి ఒక్కో మనువు కొంతకాలము ఈ లోకాన్ని ఇచ్చేస్తాడు. ఆ మనువు టైం మీద ఇంకో మనువు వస్తాడు. అలా వైవస్వత మన్వంతరం ఇలా ఉన్నాయి కదా మనం, చాక్షుష మన్వంతరం ఇలాంటివన్నీ. సో ఏమవుతుంది, ఈ మనువులు బ్రహ్మ యొక్క సృష్టి కార్యములో వాళ్ళు కూడా ఏమవుతారు? పాత్ర వహిస్తారు. తర్వాత కశ్యప బ్రహ్మ అని చెప్పలే? ఆ భగవంతుడు ఒక్కడే చేయడు, పెద్ద కార్ఖానా పెట్టుకుని బొమ్మల్ని తయారు చేసి వదలటం కాదు బ్రహ్మదేవుడు. ఈ మనువులు వాళ్ళు వాళ్ళు కూడా ఎక్కడో చూస్తే మనకి రామాయణంలో ఎక్కడో వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే బ్రహ్మ ఒక్కొక్క ఋషికి ఇదిగో నువ్వు సృష్టించు, నువ్వు సృష్టించు చెప్తాడు. అలా ఈ ఋషులు మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే, ఋషులు అంటే అక్కడ కశ్యప ఋషి అంటాడు, కశ్యప బ్రహ్మ అంటాడు అనరా?
అంటాడు. వీళ్ళు ఏం చేస్తారు? కొన్ని కొన్ని జాతుల్ని పుట్టిస్తారు. ఉదాహరణకి కశ్యప ప్రజాపతి అంటారా లేదా? ఆయన ఋషే, కానీ ఆయనకి ఒక కార్యం. ఆయనకి చూడండి ఎంతమందో భార్యలు ఉన్నారు, ఎంతమందో గుర్తులేనా. సో ఒక్కొక్క జాతిని ఒక్కొక్క భార్య ద్వారా సృష్టించాడు. ఇప్పుడు వినత, కద్రువ. సో వినత ఏం చేసింది? కశ్యప ప్రజాపతి ద్వారా పక్షి జాతి అంతటినీ ఆవిడ తీసుకొచ్చింది బయటికి. కద్రువ సర్పజాతిని అంతటినీ తీసుకొచ్చింది. అవునా? దితి, అదితి. అదితి దేవతల్ని తీసుకొచ్చింది, దితి దైత్యుల్ని తీసుకొచ్చింది. సరే, వీళ్ళందరూ కూడా ఏమవుతున్నారు? సృష్టి కార్యములో సహాయం చేస్తున్నారు. ఎవరు? ఈ మనువులు, ఇంకా మహర్షులు కూడా. మహర్షులు అంటే సామాన్యమైన కానీ వాళ్ళు కాదు దీన్ని బట్టి చూస్తే. తర్వాత మనవహ అన్నదానికి ఇక్కడ గురుదేవులు ఒక విషయం చెప్పారు. మనుహు, మనస్సు అంటే మననము చేసేది కూడా, అవునా? మాటి మాటికి తలుచుకుండేది. ఇక్కడ నలుగురు మనువులు అని అంటే అంతఃకరణం అని చెప్పారు. నాలుగు ఉన్నాయి కదా అంతఃకరణ చతుష్టయం. సో సమిష్టిలో అంతఃకరణ చతుష్టయం మనువులు అన్నారు. కేవలం బ్రహ్మ మనసుపుత్రులే కాక, అవునా? మనిషిలో కూడా చూడండి ఒక్కసారి, ఎలాగే బ్రహ్మదేవుడికి సృష్టి శక్తి ఉన్నదో, సృష్టించే శక్తి, సృజనాత్మకత జీవుల్లో కూడా ఉంది లేదా? క్రియేటివిటీ ఉంది. అయితే ఎలాగొస్తుంది చెప్పండి? ముందు మనస్సు ఓ సంకల్పం వస్తుంది, అవునా కాదా? బుద్ధి ఏం చేస్తుంది? సంకల్పాన్ని పట్టుకొని ఆలోచన చేస్తుంది, ఎలా, ఏంటి, ఎలా చేయాలి, అవునా కాదా? చిత్తము దానికి సపోర్ట్ చేసి ఇంతకుముందు అనుభవాన్ని కూడా ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి, అవునా కాదా? చిత్తం, అహంకారం వీటన్నిటికీ మూలం ఉంటుందా లేదా? ఈ నాలుగు ఉంటేనే సృష్టి. ఈ నాలుగు లేకపోతే లేదు, మనసు లేదు, బుద్ధి లేదు, చిత్తం లేదు, అహంకారం. అప్పుడు ఏం లేదు. సో వెస్టులో అయినా సమిష్టిలో అయినా ఈ నాలుగు ఉండాలి. అందుకే బ్రహ్మదేవుడికి కూడా అహంకారం ఉంటుంది. నేను సృష్టికర్తని, రజోగుణం కదా, రజస్సు ఉంటుంది. అందుకని వెష్టి సమిష్టిలో కూడా ఈ నాలుగు ఉండాల్సిందే. ఇది వెష్టి, అది సమిష్టి, ఇది మైక్రో, అది మ్యాక్రో. ఇది మైక్రో కోసం అంటే వ్యక్తికి సంబంధం, అది మ్యాక్రో అంటే సమిష్టికి సంబంధించి.
సో ఈ ప్రకారంగా ఈ సృష్టిలో ఎవరు? మనువులు, వీళ్ళు ఋషులు అందరూ కూడా చేస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? నాలో నుంచే వచ్చారు. నాలో నుంచే డైరెక్ట్గా పరమాత్మ నుంచి ఊడి పడట్లా. పరమాత్మలోంచి ఈశ్వర, ఈశ్వరుని హిరణ్య గర్భ ఇలా వచ్చారు. అందుకే మానసాజాతాహ అని చెప్పాడు. అంటే ఎవరి మానస? ప్రజాపతి యొక్క బ్రహ్మదేవుడి యొక్క మనసు. ఆ బ్రహ్మదేవుడు ఎలాగొచ్చాడు? ఈయన వల్లనే. అక్షరములో నుంచి బ్రహ్మ. ఇప్పుడు ఏం చెప్పాడు ఇంతకు భగవంతుడు? ఇప్పటిదాకా సృష్టి ఎలా ప్రారంభం, ఎవరి వల్ల జరిగింది ఇదంతా అని చెప్పాడా? చెప్పి నేను అనాది, నాకేమో జన్మ లేదు, అలా తెలుసుకున్నవాడు బయటపడ్డాడు. ఇక ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాడు. ఎందుకు ఇదంతా తెలుసుకోవాలి నేను ముందు? ఇదంతా నాకు తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి? తెలుసుకుంటే ప్రయోజనం ఏమిటి? అది కూడా చెప్పాలి. అందు తర్వాత శ్లోకంలో వివరణ.